హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎండలు మండిపోతున్న వేళ రెండు తెలుగు రాష్ట్రాలకి కూడా వాతావరణ శాఖ చల్లటి వార్త అయితే చెప్పింది. రెండు తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ వర్ష సూచన అయితే చేసింది. వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. నేడు ఏపీకి వర్ష సూచన, ఒక్కసారిగా మారుతున్న వాతావరణం. వాతావరణం అయితే కనుక మారింది, మళ్ళీ వర్షాలు పడే అవకాశం కనిపిస్తుంది. ఇవాళ ఏపీకి వర్ష సూచన ఉంది. ప్రజలు అయితే వర్షం కోసం ఎదురు చూస్తున్నారు. మరి తెలంగాణ అలాగే ఏపీకి సంబంధించి ఒక్కసారి వాతావరణ వివరాలు తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో 40 డిగ్రీల సెల్సియస్ మించి ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. అయితే బంగాళాఖాతం వల్ల వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు. ఇవాళ రెండు రాష్ట్రాల్లో కూడా ఎండలు ఉంటాయి. అయితే రాయలసీమ, కోస్తాంధ్రలో మాత్రం మేఘాలు బాగా వస్తాయని, రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. అలాగే తెలంగాణకు చూసుకున్నట్లయితే తెలంగాణలో వాతావరణం పూర్తి పొడిగా ఉంటుంది, ఎండ బాగా ఉంటుంది అంటున్నారు. తెలంగాణలో మేఘాలు పెద్దగా లేకపోయినప్పటికీ ఎండ ప్రభావం అధికంగానే ఉంది. కానీ ఏపీలో అయితే కనుక నెమ్మదిగా వాతావరణం మారుతోంది. ఒక బలమైన సుడి లాంటిది కేరళ నుంచి కర్ణాటక మీదుగా ఏపీలోని రాయలసీమకు వస్తూ అక్కడి నుంచి కోస్తాంధ్ర వైపుగా వెళ్తుంది అంటున్నారు. అందువల్ల మేఘాలు కూడా అదే విధంగా రాబోతున్నాయని. ఇక అలాగే గాలి వేగం గమనిస్తే బంగాళాఖాతంలో భారీ సుడి లాంటిది ఏర్పడుతుంది. దీనివల్ల అక్కడక్కడ సుడిగాలులు తిరుగుతున్నాయి. గాలి వేగం గంటకు 18 కిలోమీటర్లుగా ఉంది. ఇక అలాగే ఆంధ్రప్రదేశ్లో గాలి వేగం 15 కిలోమీటర్లుగా ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం ఉన్న ఉష్ణోగ్రతలు గమనించినట్లయితే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ 30, తెలంగాణలో 35 నుంచి 38 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఇక ఉత్తర తెలంగాణలోనూ బగ్గుమంటుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా 34 నుంచి 37 డిగ్రీల సెల్సియస్ అయితే ఉంటుంది. అయితే మధ్యాహ్నం తర్వాత నుంచి మేఘాలు బాగా వచ్చే అవకాశం కనిపిస్తోంది. అందువల్ల రాయలసీమ, కోస్తాంధ్ర, యానాం ప్రజలకైతే కనుక వర్షాల ద్వారా ఉపశమనం కలిగే అవకాశం ఉందంటున్నారు. అయితే తేమ శాతం తెలంగాణలో 30% ఉండగా కూడా ఇప్పుడు ఏపీలో 44% ఉంది. అయితే మేఘాలు వస్తాయి కాబట్టి ఏపీలో తేమ పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఏపీలోని అన్ని ప్రాంతాల్లో వర్షాలు పడకపోయినప్పటికీ కొన్ని ప్రాంతాల్లో పడినప్పటికీ కనీసం వేడి అయితే కనుక తగ్గే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. గాలులు వేగంగా ఉన్నాయి కాబట్టి ఎండలో బయటికి వెళ్లే వారికి కొంత ఉపశమనంగా ఉంటుంది. అయితే వేడి గాలులతో అత్యంత అప్రమత్తంగా ఉండాలని అయితే చెప్తూ ఉన్నారు. అలాగే ప్రస్తుతం ఆగ్నేయ బంగాళాఖాతం నుంచి భారీ మేఘాలు తెలుగు రాష్ట్రాల వైపుకు వస్తున్నాయి. రానున్న 2 రోజుల్లో ఏపీ, తెలంగాణలు చేరే అవకాశం ఉంది. మరోవైపు దక్షిణాదిని ఉన్న మేఘాలు కూడా ఏపీ, తెలంగాణ వైపుకు వస్తున్నాయి. ఇవన్నీ కూడా వర్షాలు కురిసేందుకు అనుకూలంగా మారవచ్చు. ఒకవేళ వర్షాలు కురిస్తే మటుకు భారీగా కురవాల్సి ఉంటుంది. లేదంటే మళ్ళీ భూమి నుంచి ఆవిరి పైకి వస్తూ మళ్ళీ ఉక్కపోత అయితే పెరిగే అవకాశం కూడా ఉంటుందని అయితే చెప్తూ ఉన్నారు.